పడవ చుట్టూ మహాసముద్రం ఉంటుంది. సముద్రం ఎంత పెద్దదైనప్పటికీ కూడా పడవను ముంచలేదు. కానీ ఏది పడవను ముంచగలుగుతుందయా అంటే పడవ చుట్టూ ఉన్న సముద్రం కాదు, పడవలో ప్రవేశించే నీళ్లు మాత్రమే ఆ పడవను ముంచగలవు. అనగా నీ చుట్టూ ఎంత పాపిష్టి ప్రపంచం ఉన్నా సరే నిన్ను అది ముంచలేదు. కానీ ఏ పాపాన్నైతే నీ జీవితంలోనికి రాణిస్తావో, ఏ అలవాటునైతే నీ జీవితంలోనికి రాణిస్తావో, ఏ అపవిత్రమైనటువంటి కోరికను నీ జీవితంలోనికి రాణిస్తావో అది నిన్ను ముంచేస్తుంది. మనం పాపిష్టి లోకంలో ఉండాలి కానీ పాపిష్టి లోకం మాత్రం మనలోకి రావడానికి వీలు లేదు. మనం లోకంలో ఉండాలి కానీ లోకం మాత్రం మనలోనికి రావడానికి వీలు లేదు. ఏ అపవిత్రనైతే, అలవాటునైతే, పాపిష్టి స్నేహాన్ని అయితే మన జీవితంలోనికి రాణిస్తామో అదే మనల్ని, మన జీవితాన్ని, మన ఆత్మీయతను, మన కుటుంబాన్ని ముంచిపడేస్తుంది. కాబట్టే అపవాదికి చోటు ఇవ్వద్దు అని ప్రభు సెలవిచ్చాడు.